రామ్మ.
ఒక నిమిషం.
వీడి పేరు సలీం. ఇతను డ్రైవరే కాదు, మన ఇంటికి మూలస్తంభం కూడా. తన తాత ముత్తాతల నుంచి మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు.
ఆగండి.
కుడికాలు లోపల పెట్టిరామ్మా.
అదేం కుదరదు అన్నయ్య, నువ్వు వదిన పేర్లు చెప్పుకొని లోపలికి రావాలి.
నేను నా వైఫ్ శిల్ప వచ్చాం.
ఇప్పుడు నువ్వు చెప్పు వదినా. చెప్పు వదినా.
ఆయన చెప్పారుగా.
నువ్వు చెప్పావు సరే, వదిన కూడా చెప్పాలిగా. ఏ ఛీ, భయపడకు వదినా, అది చిట్టమ్మ, మన ఇంట్లో పని మనిషి. రకరకాల ఫేషియల్ వాడడం దాని హాబీ. ఖాళీగా ఉంటే ఇల్లు ఊడ్చడం దాని వీక్నెస్. చిట్టమ్మ వదిన.
నమస్కారం అమ్మా.
సింగర్ది, నీకు మంచి టైం పాస్.
సారీ అమ్మా.
నాకు చాలా చిరాగ్గా ఉంది.
హాయిగా రెస్ట్ తీసుకో, మళ్ళీ రాత్రికి నిద్ర ఉండదుగా.
మాటిస్తున్నానమ్మా, దేవ్ నిన్నటికి ఒంటరిగా వదిలిపెట్టనమ్మా. నిన్ను వదిలేస్తున్నానని చెప్పడానికి వచ్చాను.
ఏమైంది?
నన్ను ముట్టుకోద్దు, నాకు ఇష్టం లేదు.
సరే, నీ ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ, నువ్వు కానీ నేను కానీ బయటికి వెళ్ళి పడుకుంటే అదొక పెద్ద ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోతుంది. భయపడొద్దు, నేను బలవంతం చేయను. Take your own time, I can understand. Good night.
Wow, beautiful. Wow, what a fresh apple. ఇంకా ఎవడి చెయ్యి పడినట్టు లేదు కదా, నిగనిగలాడిపోతున్నావు. ఆహా, వాహ్, wonderful taste. Hey, what a beautiful statue. కొత్తగా వచ్చినట్టుంది. ఎంతైనా మా రామగడి టేస్టే టేస్ట్.
Hi Naveen.
Hi మేరా దోస్త్,
హాయ్, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే just now. Hi my friend, after so long time.
Hey
Sorry రా, నీ marriage.
hi. Shilpa is my best friend Naveen. పని మీద అమెరికా వెళ్ళాడు, అందుకే మన పెళ్ళికి రాలేకపోయాడు. Naveen, she my wife Shilpa.
Oh beautiful. Hi. Bobby చాలా సిగ్గుపడుతున్నట్లుంది. మ్యారేజ్ స్పెషలా? తీసుకో.
ఏంటి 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 ఏంటి
ఇట్రా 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 ట్రా. That's it. ఆహా, అబ్బబ్బబ్బబ్బబ్బ, బ్యూటిఫుల్ పేర్. మా వాడికి సరైన జోడి దొరుకుతుందో లేదా అని భయపడ్డాను. బాపట్టాడు. Am I wrong?
సర్లేరా, మొదలు పెట్టేసావా?
అరే ఇంకా మొదలు పెట్టలేదురా. శిల్పాజీ, మేం ఫ్రెండ్స్ మాత్రమే కాదు, business partners also. 75-25. Okay, చెప్పలేదా?
యా యా, కంగారు పడుకో, కొంచెం తింగరోడు కానీ మంచి ఎదవ. ఏంట్రా ఏ అవతారం?
అమెరికాలో లేటెస్ట్ ఫ్యాషన్ మా.
సరే సరే, పద పద పైకి పద.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అమ్మాయి గారు ఇంట్లో బూజులు బాగా పట్టినాయండి, దులిపేస్తున్నాను.
Hi, how you? 7 o'clock flight కి ఇంకా 2 hours time ఉంది కదా, అప్పుడు వచ్చి కలుస్తాను. ఎవరు ఆ తింగరోడా? తప్పకుండా వస్తాడు. Okay, I see you there. Bye.
ఆహా, దేవతలారా దీవించండి దీవించండి దీవించండి. భగవంతుడు ఈరోజు నా కళ్ళకి ఎన్ని అందాలను చూపిస్తున్నాడు. Thanks భగవాన్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్. వావ్, సున్నితపు త్రాసుతో కొలతేసి అన్ని అమర్చాడా బ్రహ్మ.
What?
రమణవట
యా, ఈరోజు లండన్ వెళ్తున్నాను నా పార్ట్నర్ని కలవడానికి. తిరిగి రాగానే నీకు మంచి ఆఫర్ ఇస్తాను.
బ్యూటిఫుల్. నువ్వు ఏ ఆఫర్ ఇచ్చినా చేయడానికి రెడీ.
Okay, bye.
Beautiful.
దేవుడా, నన్ను వృద్ధిలోకి తీసుకొచ్చి ఇటువంటి బైకులతో పాటు ఇంకా మంచి బైకులు కొట్టేసి అమ్మేసి ఇన్నోవా కారు కొనుక్కోవాలి.
Hi Dicky,
డిక్కీయా? మీరెవరు?
తప్పుకో. ఓకే, నీకు బంపర్ ఆఫర్. నీ బైక్ నాకు ఒక గంట సేపు అద్దెకిస్తున్నావు
ఎందుకు?
10,000 కోసం.
10,000 కోసం 70,000 బైక్ ఎలాగిస్తాం?
అమ్మ డిక్కీ, బ్యూటిఫుల్ లాజిక్. అందాక నా కారు ఉంచుకో.
అబ్బా బాగుందే,
బాగుందా?
ఇది నా కోరిక.
కొట్టేయాలని ట్రై చేయకు, దాన్ని స్టార్ట్ చేస్తే బాంబు పేలుతుంది, నీ డిక్కీ పగులుతుంది.
అయ్ బాబాయ్, ఈ నవల ఎంత ఉందా?
హే రామ్, ఏంటి ఇక్కడ?
హాయ్. ఒరే నవీన్, మంచి టైంకి వచ్చావరా. బండి చెడిపోయింది, మెకానిక్ ఫోన్ చేశాను, వస్తున్నాడు.
ఓ పని చేయి, బాబీని తీసుకుని నువ్వు బైక్లో వెళ్ళిపో, నేను కార్ రిపేర్ చేయించుకొస్తా.
పర్లేదురా, నువ్వు శిల్పం తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చే, నేను డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తాను.
అది కాదురా.
ఏం పర్లేదురా. శిల్ప, నవీన్ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, వెళ్ళు.
Please sit down. Oh oh oh, car కంటే బైక్ బ్యూటిఫుల్ కదా, మనుషుల మధ్య దూరాన్ని తగ్గిస్తుంది.
ఒకసారి బైక్ ఆపండి.
ఎందుకు? But why?
ఆపండి.
Okay okay.
Auto.